ఈరోజు సెకండ్ ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం మరి AITUC ఆధ్వర్యంలో మరి కమిషనర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్స్ నరసింహన్న గారు చెప్పారు. ఎవరైతే ఎగ్జామ్ రాసి రాయడానికి అర్హత లేనటువంటి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే యాభై మూడు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేదా యాభై సంవత్సరాలు నలభై తొమ్మిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏంటంటే తక్షణమే వాళ్ళకి ఒక పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి లైఫ్ టైం గ్రాడ్యుయేటీ కింద ఏదైతే అంగన్వాడీ వాళ్ళకి ఇస్తున్నారో అదే మాదిరిగా వీళ్ళకి కూడా ఇవ్వాలనేది, తక్షణమే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ అమలు చేయాలని, పోస్టులను వీలైనంత ఎక్కువ పెంచాలని చెప్పేసి అని, అదేవిధంగా ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా ఎవరికైతే ఎగ్జామ్ ఉద్యోగం రాదో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఇవ్వాలని, పిఆర్సీ ఏరియర్స్ మరి గత ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు గతంలో ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా అడుగుతా ఉన్నాం, దాన్ని ఇమీడియట్గా విడుదల చేయాలని. తర్వాత ఏంటంటే ఇది ఎవరైతే ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీసం ఒక ఇరవై రెండు ఇరవై మూడు రోజులు పాటు, అంటే డిసెంబర్ రెండు నుంచి, అంటే ఈ రోజు నుంచి రేపు ఇరవై ఏడో తారీఖు వరకు ప్రిపరేషన్ హాలిడేస్ ఇవ్వాలని చెప్పేసి అని మరి మన డిమాండ్స్ చేస్తూ ఈరోజు ధర్నా చేయడం జరిగింది. అదే కమిషనర్ గారు ఈరోజు సిద్దిపేట పర్యటనలో ఉన్నందున ఆయన కలవలేకపోయాం, కానీ ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారికి తెలియజెప్పడం జరిగింది. వారు అన్ని విషయాలను కమిషనర్ దృష్టి గారికి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తా అన్నారు. మేము మళ్ళీ దీన్ని రేపొద్దున నరసింహన్న గారు మళ్ళీ ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఏఎన్ఎంస్ మళ్ళీ వెళ్ళి కమిషనర్ గారిని కలుస్తారు, మళ్ళీ పర్సూ చేస్తాం. ఖచ్చితంగా మనకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని AITUCగా మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మేము ఎక్కడ విశ్రమించబోమనేటువంటి విషయాన్ని కూడా మీకు హామీ ఇస్తూ, మీరందరూ కూడా దయచేసి వేరు వేరు ఆలోచనలు పెట్టుకోకండి. ఎగ్జామ్ రద్దు అయిద్దని, వాయిదా పడిద్దని, ఇంకోటి ఏదో అంటారని అని చెప్పేసి అని మీరు అంటూ అనేటువంటి విషయాల్లోని మీరు పట్టుకోకండి. హండ్రెడ్ పర్సెంట్గా మీరందరూ ఈ ఉన్నటువంటి ఇరవై రోజుల సమయంలో అయినా కొంచెం కష్టపడి కొద్దిగా ఎక్కువ మార్కులు రావడానికి ప్రయత్నం చేసే దానికోసం మీరు కృషి చేస్తే మనలో ఉన్నటువంటి కొంతమందికి, మన అక్కా చెల్లెలకి ఎవరికో ఒకరికి కొంతమందికి ఉద్యోగం వస్తుంది. ఆ వచ్చిన తర్వాత మళ్ళీ మన పోరాటం కొనసాగిద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు అనేక వ్యయప్రాసలతోటి చలిలో కూడా వివిధ ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ఈ సెకండ్ ఏఎన్ఎం సోదరి మనందరికీ కూడా AITUC రాష్ట్ర సమితి పక్షాన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ.